జయశ్రీవన్నారాయణ జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫరికా ఆధారం సర్వ విజ్ఞానం హైక్రియ ఉపాస్మయం మనం పన్నెండు రాసుల వారి యొక్క లక్షణాలు మరియు వారి యొక్క అనుకూలతలు ప్రతికూలతలు మరియు అందులో ఉన్న నక్షత్రాలు నక్షత్రాల యొక్క గుణగణాలు వారికి ఇష్టమైన వర్ణం వేద వృక్షాలు అనుకూలమైన వృక్షాలు వారికి చెడు దశలు నడుస్తున్నప్పుడు ఏమేమి రెమెడీస్ చేసుకోవాలి అన్న దాని గురించి చర్చించుకుంటున్నాం అందులో భాగంగా ఈరోజు సింహరాశి వారి యొక్క లక్షణాలు పరిశీలిస్తే వారి శారీరక లక్షణాలు ఏ విధంగా ఉంటాయి ఈ రాశి అగ్నితత్వ రాశి దీనికి అధిపతి సూర్యుడు ఈ లగ్నంలో పుట్టిన వారు ఆకారంలోనూ చేతలలోనూ సముద్ర ఉన్నతంగా ఉంటారు మంచి శక్తి ఉంటుంది పెద్ద నుదురు గంభీరమైన నడక ఆత్మవిశ్వాసంతో కనిపిస్తారు నలుపు నుండి బంగారు వర్ణంలో కేశాలు అంటే రాగిరంగులో కేశాలు అంటే వెటుకలు ఉంటాయి ఒక విధమైన ఆత్మవిశ్వాసంతో కూడిన నిర్లక్ష్యం కాంతివంతమైన దేహం కలిగి ఉంటారు వీరు చూడడానికి భారీ కాయుల్లా కనిపిస్తారు కనిపిస్తారు పెద్ద కళ్ళు మాట్లాడేటప్పుడు తెలివితేటలతో ఒకేసారి చూస్తే మర్చిపోలేని రూపం కలిగి ఉంటారు వీరి యొక్క మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది అంటే నిజాయితీ ముక్కుసూటిగా మాట్లాడడం నిర్భయంగా ఉన్న విషయాన్ని కుండబద్దలు కుట్టినట్టుగా మాట్లాడడం జీవితంలోని ప్రతి అడుగులోనూ వీరి వ్యక్తిత్వాన్ని ప్రదర్శించే విధంగా ఉంటారు ఆశావహమైన దృక్పథం విశాలమైన ఉదయం ఆదరించగలిగే మానసికమైన స్థాయి కొంత నిర్లక్ష్యం వీరి అంతరంగంలో ఉండే విషయాలుగా చెప్పవచ్చు కొంత మేర మేరగా చెప్పుడు మాటలు వినేవారుగా ఉంటారు వ్యక్తిత్వం ఎలా ఉంటుందంటే స్వతంత్రమైన ఆలోచనలు ఉంటాయి ఏ పనైనా చక్కగా నిర్వహించే సామర్థ్యం నిర్వహణాత్మకమైన కార్యక్రమాలు ఉదాత్తమైన భావాలు నేర్పుగా ప్రదర్శించే లక్షణాలు కలిగి ఉంటారు ఎక్కడున్నా తమదైన ఒక ముద్రణ వేసుకుంటూ ఉంటారు స్పెషలైజేషన్ అనేది ఉంటుంది ఒకసారి అభిప్రాయ భేదం ఏర్పడితే ఎంతవారినైనా లెక్క చేయరు కుటుంబం అంటే ప్రీతి కుటుంబ వ్యవస్థపై నమ్మకం కలిగి ఉంటారు నమ్మక ద్రోహాన్ని వీరు భరించలేరు బలహీనులన్న బద్దకస్తులైనా వీరికి చిరాకు ఎక్కువగా ఉంటుంది సమర్థత కలిగిన వారిని తమకంటే బలమైన వారిని ఆదరిస్తారు ఏ పని చేసినా ఆర్భాటంగా చేస్తారు అందరూ తమ పనిని మెచ్చుకోవాలని కోరుకుంటూ ఉంటారు రహస్యంగా చేసే పనులంటే ఇష్టపడరు ఇతరులను అనుసరించడం కంటే తమను ఇతరులు అనుసరించాలని వీరు కోరుకుంటూ ఉంటారు మాట లౌకిక ప్రజ్ఞత ఉంటుంది దానికి ఆకర్షణ ఉంటుంది శత్రువులకు నష్టాన్ని సైతం కలిగించరు శక్తికి మించి కష్టపడతారు క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం కూడా చెప్పగలరు వీరికి శత్రువులు ఎక్కువగానే ఉంటారంటే ఈ సప్తమాధిపతి శని కాబట్టి వీరికి శత్రువులు ఎక్కువగానే ఉంటారు అంటే షష్టమాధిపతి కూడా శని కాబట్టి శత్రువులు వచ్చి శరణు వేడితే వారిని క్షమించే గుణం కూడా వీరికి ఉంటుంది ఇక ఆరోగ్య విషయానికి వస్తే సాధారణంగా సింహరాశి వారు చక్కని ఆరోగ్యవంతులే ఉంటారు ఒకవేళ అనారోగ్యాలు ఏమైనా వచ్చినా అవి తీవ్రంగానే తగ్గుతాయి ఎందుకంటే ఇది అగ్నితత్వరాశి కాబట్టి అనారోగ్య సమస్యలు అంతా ఎక్కువ రోజులు ఉండవు కానీ వీరికి లోపలనే మదలు పడుతూ ఉంటారు కాబట్టి ఏదైనా బాధ బాదం లోపలనే పెట్టుకుంటారు కాబట్టి వీరికి గుండె గుండె గుండెదేడ వెన్ను నొప్పులు వడదింపులు కీళ్ళ జ్వరాలు కొంతమేర వచ్చే అవకాశం ఉంది ఈ రాశి వారికి మకర కుంభ రాశిలో ఏవైనా పాపగ్రహాలు ఉన్నప్పుడు రోగాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి గురిని ప్రభావం వల్ల ఈ రాశిపై ఉన్నప్పుడు చక్కని రక్షణ లేదా నియంత్రణలు కలిగి ఉంటారు ఇక ఆర్థిక స్థితికి వస్తాయా అదే ఫైనాన్షియల్ మేటర్ విషయానికి వస్తే ఈ రాశివా సాధారణంగా మంచి సంపాదన పదవి ఉంటారు డబ్బులకు అనేది ఉండదు ఉదాహరణ ఉదార గుణం అనేది ఎక్కువగా ఉంటుంది జాలి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది వయసు పెరుగుతున్న కొద్దీ చిక్కులకు డబ్బులకు కటకట రావడం అనేది జరుగుతుంది జూదం స్పెక్యులేషన్ లాటరీలు వంటివి ఏ విధంగా కూడా రాణించవు అటువైపు వీరు అస్సలు ఆలోచించరు సింహరాశి వారికి అనుకూల ప్రతికూలతలు మంచి మనసు కలిగి ఉంటారు శక్తివంతులు ఉన్నతమైన ఉద్దేశాలు ఉంటాయి ఆశావహదృప్పదం ఉంటుంది నిజాయితీ ఉంటుంది ముక్కుసూటిగా మాట్లాడతారు నమ్మదగిన వారుగా ఉంటారు తమ మీద తమకు నమ్మకం కలవారుగా ఉంటారు ఆత్మవిశ్వాసం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఇక ప్రతికూలతలు అంటే నెగిటివ్ అంటే తల బేస్ తన ఎక్కువ ఉంటుంది అంటే పుగరు ఎక్కువగా ఉంటుంది అహంభావం అనేది ఎక్కువగా ఉంటుంది ఆదిపత్యం అనేది ఎక్కువగా ఉంటుంది అంటే తమే తమ మాటే అందరూ వినాలి అనేది ఉంటుంది ఓర్పు లేకపోవడం అంటే సహనం అనేది లేకపోవడం తట్టుకోలేకపోవడం వంటివి జరుగుతాయి ఇక నక్షత్రాల వారి విషయానికి వస్తే సింహరాశిలో మగ పుబ్బ ఉత్తర ఒక పాదం ఉంది మళ్ళీ కన్యరాశిలో మళ్ళీ ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు ఉన్నాయి ముందుగా మగా నక్షత్రం వారికి యొక్క లక్షణాలు అంటే సింహరాశిలో జన్మించి రాశి అయితే వారి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి ఈ మగా నక్షత్రానికి అధిపతి కేతువు అధిదేవత పితృదేవతలు పితరులు ఎలుక అనేది జంతువు పిల్లి నక్షత్ర శత్రుయోని పిల్లి పునర్వసు ఆశ్లేష నక్షత్రాలు అంటే మగా నక్షత్రం వారికి పునర్వసు నక్షత్రంతో కానీ వారితో కానీ ఆశ్లేష నక్షత్రంతో వారి వారితో కానీ వివాహం అనేది చేయకూడదు ఈ నక్షత్రానికి నక్షత్ర వృక్షం ఏంటంటే మర్రి చెట్టు నక్షత్రాధిపతి మిత్రగ్రహం గురువులు నక్షత్రాధిపతి యొక్క శత్రుగ్రహము శుక్రశనులు నక్షత్ర దానము వెండి సింహరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి ఒకటి మఘ పుభ ఉత్తర మొదటి పాదం అంటే ప్రతి నక్షత్రంలో కూడా నాలుగు పాదాలు ఉంటాయి మొదటి పాదం అయితే సింహరాశిలోకి మిగిలిన రెండు మూడు నాలుగు పాదాలు కన్యా రాశిలోకి వస్తాయి ముందుగా మనం మగ నక్షత్రం గురించి తెలుసుకుందాం ఈ నక్షత్రానికి అధిపతి కేతువు అది దైవము పితృదేవతలు నక్షత్ర యోని ఎలుక శత్రు శత్రువు అయితే పిల్లి లేకొక పిల్లి శత్రువు కాబట్టి పిల్లి పునర్వసు ఆశ్లేష నక్షత్రాలు శత్రు నక్షత్రాలు నక్షత్ర వృక్షము మర్రి చెట్టు ఈ నక్షత్ర రాష్ట్రాధిపతి యొక్క మిత్ర గ్రహము చంద్ర కుజ శత్రు శత్రుగ్రహము శుక్ర శనులు వీరు చేయాల్సిన దానం వెండి దానం చేయాలి వీరికి అదృష్టవారము గురువారం అదృష్ట రత్నము వైఢూర్యం అదృష్టమైన దుస్తులు ఏ వస్తా దుస్తులు వాడాలంటే సిమెంటు గచ్చకాయ రంగు లక్కీ నెంబర్ సెవెన్ ఏడు పదహారు ఇరవై ఐదు తేదీలు వీధికి పడని నక్షత్రం ఏంటంటే వేద నక్షత్రము రేవతి నక్షత్రం అంటే ఈ నక్షత్రం వారికి రేవతి నక్షత్రం వారితో కూడా వివాహం అనేది చేయకూడదు వేద వృక్షము ఇప్ప చెట్టు వెదురు నాగకేశరము ఇవి వృక్షాలు అంటే వీరు ఒకవేళ వృక్షాలను పెంచితే వీటిని మాత్రం పెంచకుండా ఉంటే మంచిది అదృష్ట తేదీలు రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఏడు పదహారు ఇరవై ఐదు ఇవి అదృష్ట తేదీలు అదృష్ట వారాలు ఆది బుధ గురువారాలు పై తేదీలతో కలిసి ఉండడం అనేది చాలా మేలు చేస్తుంది అదృష్ట సంవత్సరాలు ఏడు పదహారు ఇరవై ఐదు ముప్పై నాలుగు నలభై మూడు యాభై రెండు అరవై ఒకటి డెబ్బై సంవత్సరాలు అంటే కూడితే ఏడు రావాలి ఈ సంవత్సరాలు వీరికి అదృష్ట సంవత్సరాలుగా చెప్పవచ్చు ఇంకా లోతుగా పరిశీలించినట్టయితే వీరికి వైడూర్యం పిల్లి రాయి అనేది చాలా అదృష్టమైన రథము వైడూర్యం లేదా పిల్లు రాయి క్యాట్ అయ్యి అంటారు దీని వన్ అండ్ హాఫ్ క్యారెట్ల వైడూర్యం కానీ త్రీ అండ్ హాఫ్ క్యారెట్ పుషరాగం కానీ వెండి బంగారంలో బిగించి ధరించాలి వైడూర్యం ఎడవ చేయి చిటికన వేలు కొరకు పుష్యరాగం కుడి చేయి చూపుడు వేలుకు ధరిస్తే చాలా మంచిది ఇష్టదేవత ఆరాధన మంత్రం గణపతి మంత్రం ప్రతి ఏటా వచ్చే వినాయక చతుర్థిని రోజు కానీ సంకటహార చతుర్థికి శ్రద్ధగా ఆచరించాలంటే ప్రతీ నెల సంకటహార చతుర్దశి వస్తుందంటే చతుర్దశి రోజు పౌర్ణమి తర్వాత వచ్చి చవితి రోజు ప్రతి ఆలయంలో కూడా సాయంత్రం పూట అభిషేకం చేస్తారు ఉదయం పూట మొత్తం ఉపవాసం ఉండి సాయంత్రం సంకటాహార చతుర్థి రోజున గణపతికి అభిషేకం హోమం జరుగుతుంది ఆ హోమం తర్వాత తీర్థ ప్రసాదాలు తీసుకొని ఆ హోమం చేసిన బుట్ట పెట్టుకోవడం ద్వారా వీరికి ఏవైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి ఇంకా ఓంగణపతిమా అనే మంత్రాన్ని రోజు పదకొండు సార్లు పారాయణం చేస్తే ఉత్తమైన ఫలితాలు వస్తాయి ఉత్తమ వివాహం అయితే వివాహకారక నక్షత్రం అని దీనికి ప్రతిదీ కనుక వధువులు ఇద్దరిది కూడా మగా నక్షత్రం అయినప్పుడు వివాహం చేయవచ్చు అంటే ఇద్దరిది కూడా మగా నక్షత్రం అయితే వివాహం చేయడంలో ఇలాంటి దోషాలు లేవు భరణి రోహిణి ఆరుద్ర స్వాతి హస్త శ్రవణం శతబిషం ఈ నక్షత్రాల వారితో వివాహం అనేది చేయొచ్చు అదృష్టవారాలు మంగళవారం మంగళవారం ద్వితీయ పక్షము గురువారం అంటే బహుళ పక్షంలో వచ్చే గురువారం చాలా మంచిది కారం వస్తువులు ఈ నక్షత్ర జాతులు జాతకులు చాలా ఇష్టపడతారు మాంస భోజన ప్రియులు అంటే ఇది రాశిరీత్యా ఈ ఫలితాలు అనేవి ఉంటాయి డ్రై ఫ్రూట్ మీద విశేషంగా దృష్టి పెట్టాలి వీళ్ళు ఏవెక్కువ తినాలంటే డ్రై ఫ్రూట్స్ తినాలి ఈ రాశి వారికి గుండె కాస్త బలహీనం మత్తు పదార్థాలు వీరికి త్వరగా అలవాటు అవుతాయి కూరగాయలు బాగా తినాలి మత్తు పదార్థాలకు వెళ్ళకూడదు వీరు ఎరుపు రంగు దుస్తులు రాజసం పడే వస్త్రధారణ వీరికి చెప్పబడింది అంటే ఈ వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది పట్టు వస్త్రాలు అర్ధకం వస్త్రాలు వీరికి మేలు చేస్తాయి వీరి తత్వం ఎలాగుంటుంది ఉగ్ర స్వభావం పట్టుదల గల తత్వం త్వర త్వరగా నిర్ణయాలు పనులు చేయగల స్థైర్యం కూడా వీరి సొంతమే అని చెప్పాలి గురుదేవుని పట్ల గొప్ప విశ్వాసం చూపే ప్రకృతి వీరిది పదుగురాడు మాట పాటి అయి అనే భావంతో వీరు ఏకీభవిస్తారు గుణం రాక్షస గుణం వాదంలో తనదే పైచేయిగా ఉండడం వీరికి ఇష్టం ఆత్మవిశ్వాసం అనేది అధికంగా ఉంటుంది ఇది చరరా సింహం చరరాశి కాబట్టి తమ ఆదాయం భూమి స్థిరసరాశులన్నీ కూడా క్రమంగా వృద్ధి చేసుకునే గుణం వీరిలో ఉంటుంది అంటే ఇవి పెంచుకోవాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు దీనికి వీరి అదృష్టం అనేది వీరికి తోడవుతుంది వేదరు అయితే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు పూర్వభాద్ర పునర్వసు విశాఖ రేవతి ఆశ్లేష నక్షత్రాలలో జన్మించే పురుషులు వివాహయోగ్యం అనేది కాదు అంటే ఈ నక్షత్రాలతో వివాహం అనేది చేయకూడదు మధ్యమంగా శతబిషం ఆలోచించదగిన మధ్యమ ఫలితాలు ఇస్తుంది కానీ శతబిష నక్షత్రాన్ని కూడా వదిలివేస్తే చాలా మంచిది అని జరిగింది ఇక నివారణకు రెమెడీలు నవగ్రహాలకు ధాన్యాదులు దానము శనికి ప్రత్యేకంగా తైలాభిషేకము చెప్పబడినవి మరి మరియు నా గ్రహాది మంత్రం ఏంటంటే ఓం క్రోమ్ హ్రామ్ క్రైమ్ కేదవే స్వాహ అనేది మంత్రాన్ని ఎప్పుడు చెప్పిస్తే మంచి ఫలితాలన్నవి కలుగుతాయి దాని తర్వాత సింహరాశిలో ఉన్న మరి ఒక నక్షత్రము పుబ్బా నక్షత్రం పువా నక్షత్రానికి దశానాథుడు శుక్రుడు నక్షత్ర యోని అంటే జంతువు ఎలుక నక్షత్ర శత్రు యోని పిల్లి పునర్వసు ఆశ్లేష నక్షత్రాలు వీరికి ఈ నక్షత్రం వారి పునర్వసు ఆశ్లేష నక్షత్రాలు పడవు వీరికి నక్షత్ర వృక్షం భరణి నక్షత్రానికి మోదుక పలాశ వృక్షం అని అంటారు దీనికి మోదుక వృక్షం అంటారు వీరు చేయాల్సిన ఆభరణం ఏంటంటే నక్షత్ర దానం వెండి దానం చేస్తే చాలా మంచిది జాతి వజ్రాన్ని ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి అదృష్ట తెలుపు వస్త్రాలు ధరించడం మంచి ఫలితాలు ఇస్తుంది లక్కీ నెంబర్ ఆరు పదిహేను ఇరవై నాలుగు తేదీలు ఉగ్ర ఉగ్ర నక్షత్రం ఇది పువా నక్షత్రం అనేది ఉగ్ర నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం అనేది వేద నక్షత్రం అంటే ఉత్తరా నక్షత్రం కూడా ఈ పుబ్బా నక్షత్రం వారికి పడదు వేద వృక్షం వేప నాగేశ్వరం మోదుగా ఇవి వృక్షాలు ఈ వృక్షాలను అసలు వీరు పెంచకూడదు అదృష్ట తేదీలకు వస్తే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఐదు పద్నాలుగు ఇరవై మూడు ఆరు పదిహేను ఇరవై నాలుగు ఏడు పదహారు ఇరవై ఐదు అదృష్ట వారాలు బుధ శుక్ర శనివారాలు పై తేదీలతో కలిసి ఉండటం కలిసి ఉండటం అనేది చాలా చేస్తుంది ఆరు పదిహేను ఇరవై నాలుగు ముప్పై మూడు నలభై రెండు యాభై ఒకటి అరవై అరవై తొమ్మిది ఈ సంవత్సరాలు అదృష్ట సంవత్సరాలుగా చెప్పబడింది ఇంకా లోతుగా పరిశీలిస్తే పుబ్బా నక్షత్ర జాతకుల సంపూర్ణ వివరణ వీరికి పడమని దిక్కు మాత్రమే శ్రేష్టమైనది మోదుక చెట్టు అదృష్ట వృక్షము అదృష్ట సంఖ్యలో ఆరు పదిహేను ఇరవై నాలుగు వీరు ధరించాల్సిన అదృష్ట రత్నాలు వజ్రం డైమండ్ థర్టీ త్రీ సెంట్స్ వేడిమి సహజంగా కలిగి ఉండే ఈ జాతిరాయి సూర్యునికి ప్రతీకగా చెబుతున్నారు ఉంగరం వేలికి కానీ మధ్య వేలికి కానీ శుక్రవారం సూర్యోదయ కాలాన ధరించాలి అసలైన వజ్రం చాలా ఖరీదైనది సుమారు జీరో పాయింట్ ఫైవ్ నుండి వన్ పాయింట్ ఫైవ్ జీరో క్యారెట్ల వరకు ఉంటుంది ప్రత్యామ్నాయంగా జీర్ఖాన్ అక్వా మెరేన్ టర్మలైన్లను మీరు ధరించవచ్చు ఇష్టదేవత ఆరాధన ఏ దేవతను పూజ చేసుకుంటే మంచిది మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం శివరాత్రి రోజున జాగరణ ఉపవాసం కార్తీక సోమవారం పాలన చేస్తే చాలా మంచిది తర్వాత వివాహ విషయానికి వస్తే ఇద్దరిది ఏక నక్షత్రం అయితే వివాహం అనేది ఉత్తమం కాదు ఇద్దరి ఇద్దరు కూడా పువా నక్షత్రం అనేది అసలు కాకూడదు కానీ ఒకవేళ అయితే ఉత్త మధ్యమ అనేవి వస్తాయి కృతిక మృగశిర పునర్వసు మఘ విశాఖ ధనిష్ట పూర్వభాద్ర ఉత్తరాషాఢ తొలిపాదవారితో వివాహం అనేది శ్రేష్టం అని చెప్పవచ్చు అదృష్టవార శుక్రవారం అదృష్ట సంఖ్యలతో కూడి వస్తే మరి మంచిది మంగళవారం కొందరికి నాలుగో పాదం అయితే మంచిదని చెప్తారు కారం మిరియాల కారం కూడా దీనిలో చేరుతుంది కాబట్టి పాదబెట్ట పాదభేధాన్ని బట్టి జాతకులు ఊరగా యొక్క ఊరగాయలను బాగా ఇష్టపడతారు ఆహారం మాంసాహారం ముఖ్యంగా కోడి మాంసం ఇష్టపడతారు శాకాహారులు అయితే మినుములతో చేసినవి తింటారు కానీ వాత ప్రకృతి గలవారకు చేత పరిమితంగా వీరు తీసుకుంటే మంచిది వస్త్రధారణ వస్త్రధారణ విభిన్నంగా ఉన్న మొత్తం మీద రాజసంగా ఉంటుంది పొడవాటి వస్త్రాన్ని ఇష్టపడతారు స్త్రీలు ఆధునికంగా పురుష దుస్తులు ధరించవచ్చు ఇక ప్రకృతి రీత్యా ప్రకృతి రీత్యా వీరు పట్టు వస్త్రాలతో అలంకారాలతో ఖరీదైన వ్యక్తులుగా కల్పించాలనే తపన అనేది వీరికి ఉంటుంది వీరు పరోపకార పారాయణులు స్వయంగా బాగా ఆర్దించడంతో పాటుగా తండ్రి యొక్క పాసులు కూడా వీరికి ఉంటాయి ఇది చెరరాశి కాబట్టి వీరు కష్టించే తత్వం కలవారు ఉంటారు స్వప్రయత్నం మీద అధిక నమ్మకం ఉంటుంది కొంత పాటి మూర్ఖత్వం కూడా వీరికి ఉంటుంది ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు హస్త రేవతి ఉత్తరాభాద్ర పుష్యమి అనురాధ ఆశ్లేష రోహిణి నక్షత్రాలలో జన్మించిన పురుషులతో వివాహం అనేది అస్సలు పనికిరాదు పనికిరాదు అంటే నక్షత్రం కానీ రేవతి కానీ ఉత్తరాభాద్ర కానీ పుష్యమి కానీ అనురాధ కానీ ఆశ్లేష కానీ రోహిణి నక్షత్రాలతో వీళ్ళకి అసలు వివాహం చేయకూడదు ఈ నక్షత్రంలో పుట్టిన నెలలోగా జ్వర భయం అనేది ఉంటుంది అంటే ఒకవేళ ఈ నక్షత్రాలు చరం వస్తే ఒక నెల రోజులు ఉంటుంది దాని తర్వాత తగ్గిపోతుంది నివారణకు రెమెడీలు శనికి తైలాభిషేకం చేయించడం చంద్రుని వల్ల కలిగే కష్టాల నివారణకు పెరుగన్నం నివేదన చేసి పేదలకు పంచడం వంటి రెమెడీలు చేసుకుంటే చాలా మంచిది ఈ గ్రహానికి మంత్రం గ్రహాధిపతి యొక్క మంత్రం ఏంటంటే ఓం ఏం జం గిం గ్రహేశ్వరాయ శుక్రాయ నమాహ అనే మంత్రాన్ని జపించడం ద్వారా పుబ్బా నక్షత్ర జాతకులు వారి వారి దశలలో చెడు ఫలితాల నుంచి బయటపడి శుభ ఫలితాలు అనేవి జరగడానికి అవకాశం ఉంటుంది దాని తర్వాత ఈ సింహరాశిలో ఉన్న మరి నక్షత్రం ఉత్తరా నక్షత్రం అంటే ఉత్తర నక్షత్రంలో మొదటి పాదం సింహరాశిలోను మిగిలిన రెండు మూడు నాలుగు పాదాలు కన్యా రాశిలోను వస్తాయి కాబట్టి ఇప్పుడు మనం ఉత్తరా నక్షత్ర జాతకులు అంటే సింహరాశి ఉత్తరా నక్షత్రంలో జన్మించిన వారి యొక్క లక్షణాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం ఉత్తరా నక్షత్రం ఉత్తరా నక్షత్రానికి అధిపతి రవి నక్షత్ర అధిదేవత దైవం ఎవరంటే ఆర్యముడు నక్షత్ర యోని గోవు దీనికి శత్రు నక్షత్రం పులి అంటే గోవుకి శత్రు పులి కాబట్టి ఈ పులి ఉన్న నక్షత్రాలు చిత్తా విశాఖ అంటే ఈ ఉత్తరా నక్షత్రానికి వారికి నక్షత్రంతో కానీ విశాఖ నక్షత్రం వారితో కానీ వివాహం అనేది అసలు చేయకూడదు నక్షత్ర రాష్ట్రాధిపతి యొక్క మిత్రగ్రహం అంటే సింహరాశిలో ఒక ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంది కాబట్టి వారికి చంద్రకుజులు మిత్రగ్రహాలు తర్వాత కన్యా రాశిలో రెండు మూడు నాలుగు పాదాలు ఉన్నాయి కాబట్టి రవిశుక్రుడు వీరు మిత్రులు వీరు చేయాల్సిన దానం ఉత్తర నక్షత్రం వారు వెండి దానం చేసుకుంటే చాలా మంచిది వీరికి అదృష్టమైన వారం రవి రవి అంటేనే ఆదివారం కాబట్టి వీరికి ఆదివారం అనేది అదృష్టవారం కెంపు అంటే మాణిక్యం ధరిస్తే చాలా మంచిది ధరించవలసిన రంగు దుస్తువులు దానిమ పండు విత్తుల రంగు అంటే ఎరుపు వీరికి లక్కీ నెంబర్ ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలు వీరికి వేద నక్షత్రం పడని నక్షత్రం ఏంటంటే పూర్వావత నక్షత్రం కూడా వివాహానికి అంత అనుకూలమైనది కాదు వేద వృక్షం మామిడి చెట్టు మామిడి చెట్టు మాలువేము చెట్టు అనేది మంచిది కాదు అదృష్టమైన తేదీలు రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఇవి లక్కీ నెంబర్స్ తర్వాత అదృష్టమైన వారాలు ఆది బుధ గురు శని వారాలు పై తేదీలో కలిసి ఉండటం అనేది చాలా మీరు అదృష్ట సంవత్సరాలు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది ముప్పై ఏడు నలభై ఆరు యాభై ఐదు అరవై నాలుగు సంవత్సరాలు అంటే ఉత్తర నక్షత్రం వారు వారికి ఆ వయసులో అదృష్ట సంవత్సరాలు అంటే మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు ఇంకా ఉత్తరా నక్షత్రం వారి గురించి ఇంకా వివరణ ఇంకా వివరాల గురించి వెరితే వీరికి అదృష్ట వృక్షం భద్రీ వృక్షం అంటే రేగు చెట్టు అదృష్ట రత్నాలు మొదటి పాదం వారి అంటే సింహరాశిలో ఉత్తరా నక్షం మొదటి పాదం కాబట్టి కెంపు మిగతా పాదాల వారికి అంటే రెండు మూడు నాలుగు పాదాల వారికి అదృష్ట రత్నాలు పచ్చ అంటే కన్యారాశికి అధిపతి బుధుడు కాబట్టి పచ్చ ధరిస్తే మంచిది ఐదు ఇంటూ వన్ బై ఫోర్ క్యారెట్ల చెంపు రూబీని మంగళవారం అనామికా వేలకు ధరించాలి ఆరు క్యారెట్ల పచ్చ అంటే కన్యారాశి వారు ఆరు క్యారెట్ల పచ్చ అంటే దీన్ని ఎమరాల్డ్ అంటారు ఎమరాల్డ్ బుధవారం రోజున చిటికెన వేలుకు ధరిస్తే మంచి ఫలితాలు వస్తాయి లేదు ప్రత్యామ్నాయంగా కెంపునకు బదులుగా గార్నెట్ ఎమ్రాల్డ్ గార్నెట్ ఎమ్రాల్డ్కు పెరి డాట్ అంటుంది ఇది ధరించినా కూడా మంచి ఫలితాలు వస్తాయి ఇష్టదేవత ఆరాధన స్తోత్రాలు ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి పూజ అయ్యప్ప పూజ ఈ స్వామికి చెందిన ఏ స్తోత్రమైనా సరే పఠించవచ్చు పటిస్తే మేలు కలుగుతుంది అయ్యప్ప ఘోష అనేది పఠిస్తే చాలా మంచిది ఉత్తమమైన వివాహం వధూవర్ల ఇద్దరికి కూడా ఉత్తరా నక్షత్రం అయితే వివాహానికి పరికినాయి ఇద్దరికి కూడా ఉత్తరా నక్షత్రం అయితే మాత్రం వివాహం చేయకూడదు ఉత్తర ఉత్తరా మొదటి పాదం వారికి కుజదోషం అనేది లేదు అంటే మొదటి పాదం అంటే సింహరాశి అవుతుంది సింహరాశిలో కుజుడు ఉంటే దో వారికి కుజదోషం లేదంటే కుజుడికి సింహరాశి అనేది మిత్రక్షేత్రం అవుతుంది కాబట్టి సింహరాశిలో కుజుడు ఉంటే దోషాన్ని ఏమీ చెయ్యడు రోహిణి అస్త శ్రవణం ఆరుద్ర స్వాది పుష్యమి నక్షత్ర జాతకులతో వివాహం అనేది ఉత్తమం అంటే ఈ ఉత్తరా నక్షత్రం వారు ఈ నక్షత్ర వాళ్లతో వివాహం చేసుకుంటే చాలా మంచిది మంగళవారం ఆదివారం వీటితో కూడిన అదృష్ట సంఖ్యలు గల తేదీలు మరింత అవుతాయి రుచులు రుచుల విషయానికి వస్తే కారము మిశ్రమ రుచులు అంటే వీరికి ఇష్టం కానీ పరిమితంగా తినకుండా అధికంగా ఆరగించే తత్వం వల్ల అరిగించుకోవడానికి అవస్థలు పడతారంటే ఎక్కువగా భోజనం చేసినట్టయితే వీరికి అజీర్ణ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి ఆకుకూరలు చిక్కుడు సోయాబీన్సు అధికంగా వీరు తీసుకుంటే మంచిది మతు పానీయాల జోరికి అసలు పోకూడదు మా మసాలా దినుసులను కొంచెం మితంగా వాడితే మంచిది ఇక దుస్తుల విషయానికి వస్తే తెలుపు లేదా ఆకుపచ్చ రంగులో గలవి లేదా ఈ రంగుల విశ్రామంలో ఆధునిక వస్త్రధారణ ఈ జాతకులకు చాలా నప్పుతుంది అంటే ఈ వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది బుధుడు సూర్యునికి మిత్రుడు కనుక ఈ జాతకునికి సూటిగా లక్ష్యాన్ని ఛేదించే తత్వం అనేది ఉంటుంది వీరు మనుష్య గణానికి చెందినవారు కాబట్టి కళా పోషణ స్త్రీలకు ఇష్టలు కాగలరు ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు జ్యేష్ఠ రేవతి ఆశ్లేష మూల నక్షత్ర జాతకులైన పురుషులతో వివాహం అనేది అస్సలు చేయకూడదు ఇతరుల శుభకార్యాల విషయంలో ఎవరి నక్షత్రం వారికి శుభ నక్షత్రమే అనే న్యాయం అనేది పాటించవచ్చు ఉత్తరలో జన్మించిన వారికి ఏ గ్రహమైనా రేవతి నక్షత్రం ఉండగా దుష్పరితాలను ఇస్తుంది ఇది గమనించి మసులుకోవాలి నివారణకు రెమెడీలు రవిగ్రహ ప్రతికూలతకు కుంకుమ రక్తచందనం మంజిష్ట గజమదనం కలిపి స్నానం చేయడం సూర్య నమస్కారాలు రథసత్వమి రోజున బెల్లం పాయసం ప్రసాదం గ్రహించడం గట్టి రెమిడీ ఇక గ్రహాధిపతి యొక్క మంత్రం ఓం హ్రీం శ్రీం అం గ్రహాధిరాజాయ ఆదిత్యాయ స్వాహ అనే మంత్రాన్ని ఉత్తరా నక్షత్రం వారు రోజు ప్రాతకాలంలో స్నానం చేసిన తర్వాత జపం చేసుకున్నట్లయితే ఉత్తమమైన ఫలితాలు పొందుతారు జయశివనారాయణ